నమస్కారం. లక్ష్మీదేవి గృహంలోకి ప్రవేశించాలంటే జ్యేష్ఠాదేవి గృహంలో నుంచి బయటికి వెళ్ళిపోవాలి. జ్యేష్ఠాదేవిని దరిద్ర దేవత అనే పేరుతో పిలుస్తారు. లక్ష్మీదేవి తొందరగా ఇంట్లోకి ప్రవేశిస్తుంది, తొందరగా ఇంట్లోంచి వెళ్ళిపోతుంది. కానీ జ్యేష్ఠాదేవి దరిద్ర దేవత అంత తొందరగా గృహంలోకి ప్రవేశించదు. ఒకసారి గృహంలోకి వచ్చిందంటే అంత తొందరగా ఇంట్లోంచి బయటికి వెళ్ళదు. మరి ఇంట్లోకి దరిద్ర దేవత వచ్చిందని ఎలా తెలుసుకోవాలి? జ్యేష్ఠాదేవి ఇంట్లో ఉందని ఎలా తెలుసుకోవాలి? కొన్ని సంకేతాల ద్వారా తెలుసుకోవచ్చు. ఏ ఇంట్లో అయితే చెదలు ఎక్కువగా పడుతూ ఉంటాయో ఆ ఇంట్లో దరిద్ర దేవత ఉంది, అదృష్టం కలిసి రాదు అన్న సత్యాన్ని తెలుసుకోవాలి. అలాగే ఏ ఇంట్లో అయితే సాలె పురుగుల గూళ్ళు ఎక్కువగా ఉంటాయో ఆ ఇంట్లో దరిద్ర దేవత ప్రవేశించిందని అర్థం చేసుకోవాలి. చాలామందికి తులసి మొక్క ఎండిపోతూ ఉంటుంది, అంటే నిద్రపోతుంది. ఎన్నిసార్లు తులసి మొక్క కొత్తది తెచ్చిపెట్టినా కూడా ఎప్పటికప్పుడు ఎండిపోతూ ఉంటుంది. అసలు మొక్కలేవి ఇంటి ఆవరణలో పెరగటం లేదు అన్నా, తులసి మొక్క తరచుగా ఎండిపోతుందన్నా ఇంట్లోకి దరిద్ర దేవత ప్రవేశించిందని అర్థం చేసుకోవాలి. అలాగే ఇంట్లో పావురాల గూళ్ళు ఉండకూడదు. ఇంట్లో పావురాల గూళ్ళు ఉన్నా, పావురాల అరుపులు అనేటటువంటివి ఇంటి ఆవరణలో వినిపిస్తున్నా కూడా జ్యేష్ఠాదేవి గృహంలోకి ప్రవేశించిందని తెలుసుకోవచ్చు. అదేవిధంగా ఎవరి ఇంట్లో అయితే స్త్రీలు ఎక్కువగా ఏడుస్తూ ఉంటారో ఆ ఇంట్లోకి జ్యేష్ఠాదేవి సులభంగా ప్రవేశిస్తుంది. ఉదయం నిద్ర లేచిన వెంటనే దుప్పటి మడవకుండా ఎవరైతే ఉంటారో వాళ్ళ ఇంట్లోకి అసహనంగా జ్యేష్ఠాదేవి ప్రవేశిస్తుంది. అలాగే స్త్రీలు జుట్టు దువ్వుకున్నప్పుడు ఆ జుట్టు బయట పారవేయకుండా ఎక్కువసేపు ఇంట్లోనే ఉంచుకున్నట్లయితే జ్యేష్ఠాదేవి గృహంలోకి ప్రవేశిస్తుంది. ప్రదోషకాలంలో ఆహారం స్వీకరించిన, ప్రదోషకాలంలో నిద్రపోయిన, ప్రదోషకాలంలో గొడవలు పడ్డా జ్యేష్ఠాదేవి ఇంట్లోకి ప్రవేశిస్తుంది. ఈ జ్యేష్ఠాదేవి ఇంట్లోకి వచ్చినప్పుడు ఏం చేసినా కలిసి రాదు. ఎప్పుడూ కుటుంబ కలహాలు ఉంటూ ఉంటాయి, చికాకులు ఉంటాయి, ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి, అనారోగ్య సమస్యలు ఉంటాయి, శత్రుబాధలు ఉంటాయి. అటువంటి పరిస్థితుల్లో జ్యేష్ఠాదేవిని గృహంలో నుంచి బయటికి పంపించడానికి ఒక ప్రత్యేకమైన విధి విధానం పాటించాలి. ఈ జ్యేష్ఠాదేవి గురించి పురాణాల్లో ఒక కథ చెప్పారు. ఆ కథ ఏంటంటే, దేవదానవులు పాలసముద్రాన్ని చిలికినప్పుడు ఆ పాలసముద్రం నుంచి జ్యేష్ఠాదేవి దరిద్ర దేవత బయటకు వచ్చింది. పాలసముద్రం నుంచి బయటకు వచ్చినటువంటి దరిద్ర దేవత ఎలా ఉందంటే, సున్నపు రాయి నుంచి తీసినటువంటి సున్నం మొత్తం శరీరం రాసుకొని ఉంది. అలాగే మెడలో గులకరాళ్ల దండను ధరించి ఉంది. ఒక పూలమాలలాగా దరిద్ర దేవత జ్యేష్ఠాదేవి గులకరాళ్ల దండ మెడలో వేసుకుని అందరికీ కనిపించింది. అలాగే ఇనుప ఆభరణాలు ధరించి ఉంది. ఇనుప వడ్డాణం, ఇనుప ముక్కు పుడక, ఇనుప గజ్జెలు, ఇలా ఒంటి నిండా ఇనుముతో చేసినటువంటి ఆభరణాలు ధరించి దేవతలకి దానవులకి కనిపించింది. అందుకే జ్యేష్ఠాదేవిని, దరిద్ర దేవతని ఇనుప గజ్జెల తల్లి అనే పేరుతో పిలుస్తారు. మరి ఇంట్లోకి జ్యేష్ఠాదేవి దరిద్ర దేవత వచ్చిందని సంకేతాల ద్వారా తెలుసుకున్నప్పుడు బయటికి ఎలా పంపించాలంటే గులకరాయి పూజ చెయ్యాలి. దానికి కారణం ఏంటంటే జ్యేష్ఠాదేవి పాలసముద్రం నుంచి వచ్చినప్పుడు మెడలో గులకరాళ్ళ దండను ధరించి ఉందని మనకు ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. కాబట్టి ఎప్పుడైనా ఇంట్లో దరిద్రం ఎక్కువగా ఉంది, ఏం చేసినా కలిసి రావట్లేదు అని భావించినప్పుడు ఒక గులకరాయి తెచ్చి ఆ గులకరాయి పూజా మందిరంలో ఉంచి దానికి పసుపు రాసి కుంకుమ బొట్లు గంధం బొట్లు పెట్టి దాని దగ్గర పుష్పాలు ఉంచి కర్పూర హారతిచ్చి బెల్లం ముక్క కానీ పండు కానీ నైవేద్యం పెట్టి ఆ గులకరాయిని ఇంట్లో నుంచి తీసుకుని వెళ్ళి ఎక్కడైనా దేవతా వృక్షం అంటే రావి చెట్టు, మర్రి చెట్టు, వేప చెట్టు అలాంటి చెట్ల దగ్గర ఆ గులకరాయిని ఉంచేసి ఇంటికి వచ్చి కాళ్ళు చేతులు కడుక్కొని ఇంట్లోకి ప్రవేశించాలి. అంటే ఇంట్లో ఉన్నటువంటి దరిద్ర దేవత జ్యేష్ఠాదేవిని ఇలా గులకరాయికి పూజ చేసి ఆ గులకరాయిని చెట్టు దగ్గర ఉంచేసి వచ్చినట్లయితే దరిద్ర దేవత శాశ్వతంగా ఇంట్లోంచి వెళ్ళిపోతుంది. ఈ ప్రత్యేకమైనటువంటి విధి విధానం పాటించాలి. అలాగే ఇల్లు తుడిచేటప్పుడు కూడా కొద్దిగా పసుపు, కర్పూరం పొడి ఈ రెండు నీళ్ళల్లో కలిపి ఆ నీటితో ఇల్లు శుభ్రం చేసుకోవాలి. ప్రతిరోజు కూడా ఇల్లు తడిగుడ్డ పెట్టుకునేటప్పుడు కొద్దిగా పసుపు, కొద్దిగా కర్పూరం ఈ రెండు కలిపి నీళ్ళల్లో ఆ నీటితో తడిగుడ్డ పెట్టుకుంటే ఆ ఇంట్లోకి జ్యేష్ఠాదేవి ప్రవేశించదు. అలాగే జ్యేష్ఠాదేవికి పుల్లటి పదార్థాలంటే ఇష్టం, కారం అంటే కూడా చాలా ఇష్టం. అందుకే ఇంటి ముందు నిమ్మకాయలును ఎండుమిరపకాయలు కట్టి ఉంచినట్లయితే వాటిని చూసి జ్యేష్ఠాదేవి అక్కడే ఆగిపోతుంది, ఇంట్లోకి ప్రవేశించదని మనకు ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. అలాగే ఇంట్లోకి జ్యేష్ఠాదేవి రాకుండా ఉండాలంటే రోజు సాయంకాలం పూట సంధ్యాదీపం పెట్టినప్పుడు జ్యేష్ఠాదేవికి సంబంధించిన ఒక మంత్రాన్ని 21 సార్లు చదువుకోవాలి. ఆ మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఐం హ్రీం శ్రీం జ్యేష్ఠాలక్ష్మీ స్వయంభువే హ్రీం జ్యేష్ఠాయై నమః. ఇది మంత్రం. కాబట్టి దరిద్రదేవత జ్యేష్ఠాదేవి ఇంట్లో ఉందని కొన్ని సంకేతాల ద్వారా తెలుసుకోండి. ఈ సంకేతాలు ఇంట్లో కనిపిస్తే గులకరాయి పూజ చేసి ఆ గులకరాయి ఎక్కడైనా దేవతా వృక్షం దగ్గర ఉంచిరండి. అలాగే రోజు సంధ్యాకాలంలో దీపం పెట్టినప్పుడు జ్యేష్ఠాదేవి ఇంట్లోకి రాకుండా ఉండటానికి, ఒకవేళ ఇంట్లో ఉన్నట్లయితే ఇంట్లో ఉన్నటువంటి జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళిపోవటానికి ఏ శక్తివంతమైన మంత్రాన్ని 21 సార్లు చదవాలో ఇంకొకసారి చూద్దాం మరి. ఐం హ్రీం శ్రీం జ్యేష్ఠాలక్ష్మి స్వయంభువే హ్రీం జ్యేష్ఠాయై నమః. మంత్రజపం చేయండి. జ్యేష్ఠాలక్ష్మిని గృహంలో నుంచి పంపించి లక్ష్మీదేవిని గృహానికి స్వాగతం పలకండి. స్వస్తి.